Hello everyone, welcome to JM Studies. ఈ వీడియోలో మనం 2024 జూలై 13వ తేదీ కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఇది మీకు పీడిఎఫ్ రూపంలో కావాలంటే కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ ప్రొవైడ్ చేస్తాను, అందులోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ఏ రాష్ట్రము మామిడి పండుగను ప్రారంభించినది? Correct answer Uttar Pradesh. Uttar Pradesh ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ జూన్ 12న లక్నోలో 40 టన్నుల మామిడి పండ్లను జపాన్ మరియు మలేషియాకు ఎగుమతి చేయనున్నట్లు ప్రకటించారు. మరియు దాని 160 సంవత్సరాల చరిత్రలో మొదటిసారిగా లక్నో యొక్క ప్రసిద్ధి దసరా యునైటెడ్ స్టేట్స్కు ఎగుమతి చేయబడుతుంది. అవధ్ శిల్ప్ గ్రామ్లో ఉత్తరప్రదేశ్ మామిడి పండుగ 2024ను ఆయన ప్రారంభించారు. ఉత్తరప్రదేశ్ ఈ ఏడాది జపాన్ మరియు మలేషియాకు 40 టన్నుల మామిడి పండ్లను ఎగుమతి చేస్తుంది. 160 ఏళ్ల తొలిసారిగా లక్నో నుంచి ప్రసిద్ధి చెందిన దసరా మామిడి పండ్లను అమెరికాకు కూడా ఎగుమతి చేస్తున్నారు అని శ్రీ ఆదిత్యనాథ్ తెలిపారు. భారతదేశంలో దసరా మామిడి పండ్ల ధర కిలోగ్రాం 60 నుండి 100 మధ్య ఉండగా యుఎస్ మార్కెట్లో వాటి ధర కిలోగ్రాముకు 900 పైగా పెరిగింది. సుంకాలు, కార్గో మరియు విమాన ఛార్జీలు పరిగణలో తీసుకుంటే ఒక కిలో మామిడిని అమెరికాకు పంపాలంటే 250 నుండి 300 ఖర్చు అవుతుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఉద్యోగాలు కల్పించడానికి IT Saksham యువ పథకాన్ని ఏ రాష్ట్ర క్యాబినెట్ ఆమోదం తెలిపింది? Correct answer Haryana. మొదటి దశలో 5,000 మంది యువతకు ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో IT Saksham యువ స్కీమ్ 2024 ప్రారంభించేందుకు హర్యానా క్యాబినెట్ ఆమోదం తెలిపింది. పేద కుటుంబాల నుండి 60,000 మంది యువకులకు ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో 2024-25 బడ్జెట్లోని మిషన్ 6000తో ఈ చొరవ అమలవుతుంది. ఈ పథకం కింద IT నేపథ్యం నుండి గ్రాడ్యుయేట్లు లేదా పోస్ట్ గ్రాడ్యుయేట్లు కనీసం 3 నెలల పాటు ప్రత్యేకంగా రూపొందించిన స్వల్పకాలిక కోర్సును అభ్యసిస్తారు. శిక్షణ తర్వాత వారు వివిధ విభాగాలు, బోర్డులు, కార్పొరేషన్లు, జిల్లాలు, రిజిస్టర్డ్ సొసైటీలు మరియు ప్రైవేట్ సంస్థలు ఉంచబడతారు. పాల్గొనేవారు మొదటి 6 నెలల్లో నెలకు 20,000, ఆ తర్వాత 25,000 అందుకుంటారు. అమలు చేయకపోతే నెలకు 10,000 నిరుద్యోగ భృతి అందించబడుతుంది.
నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రపంచంలోనే అతిపెద్ద రామాయణ దేవాలయం ఏ రాష్ట్రంలో నిర్మించబడుతుంది? Correct answer Bihar. బీహార్లోని తూర్పు చంపారన్ జిల్లాలో ప్రపంచంలోని అతిపెద్ద రామాయణ ఆలయాన్ని నిర్మించే ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ రెండో దశలోకి ప్రవేశించింది. ఆసియాలోని వివిధ నిర్మాణ అద్భుతాల నుంచి ప్రేరణ పొంది అయోధ్యలో ఇటీవల నిర్మించిన రామ మందిర పరిమాణాన్ని అధిగమించే స్మారక కట్టడంగా విరాట్ రామాయణ మందిరం రూపుదిద్దుకుంటుంది. ఇది అయోధ్యలోని రామ మందిరం కంటే 3 రెట్లు పెద్దదిగా ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ 500 కోట్ల అంచనా వ్యయంతో వస్తుంది. ఇది పూర్తి అయిన తర్వాత ఇది ప్రపంచంలోని అతిపెద్ద శివలింగాన్ని కలిగి ఉంటుంది. జూన్ 2023లో నిర్మాణం ప్రారంభమైంది. ఈ ప్రాజెక్ట్ 2025 నాటికి పూర్తవుతుందని అంచనా. ఆలయం 3 అంతస్తుల నిర్మాణం కానుంది. ఇది 3.76 లక్షల చదరపు అంచెల విస్తీర్ణంలో ఉంటుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. తూర్పు భారతదేశ మొదటి వికలాంగుల వర్సిటీ ఏ రాష్ట్రంలో ప్రారంభించనున్నారు? Correct answer Jharkhand. రాంచీలో వికలాంగుల కోసం తూర్పు భారతదేశంలోని మొదటి విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించడానికి జార్ఖండ్ ప్రభుత్వం ప్రణాళికను రూపొందిస్తుంది. ప్రతిపాదిత విశ్వవిద్యాలయం వికలాంగుల విద్యార్థుల అవసరాలకు అనుగుణంగా విద్యను అందిస్తుంది. రాంచీలో వికలాంగ విద్యార్థుల కోసం విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించడానికి ప్రతిపాదన సిద్ధం చేయాలని ఉన్నత సాంకేతిక విద్యాశాఖ మంత్రి చంపై సోరెన్ అధికారులను ఆదేశించారు. నెక్స్ట్ వన్ చూద్దాం. జేమ్స్ ఆండర్సన్ టెస్ట్ క్రికెట్ నుండి రిటైర్మెంట్ ప్రకటించారు. ఈయన ఏ దేశ ఆటగాడు? Correct answer England. England veteran pacer James Anderson test cricket వీడ్కోలు పలికారు. 41 ఏళ్ల ఈ బౌలర్ కెరీర్ 21 ఏళ్ల సుదీర్ఘ ప్రస్థానం లండన్లోని ప్రతిష్టాత్మక లార్డ్స్ క్రికెట్ మైదానంతో ముగిసింది. ఈ మ్యాచ్లో 4 వికెట్లు పడగొట్టాడు. తన చివరి మ్యాచ్లో 5 వికెట్లు కోల్పోయి టెస్ట్ క్రికెట్లో తన చివరి బంతికి వికెట్ సాధించే అవకాశం లభించింది. నెక్స్ట్ వన్ చూద్దాం. మలాలా దినోత్సవాన్ని ఏటా ఏ రోజు జరుపుకుంటారు? Correct answer July 12. Pakistan ఉద్యమకారిణి, అతి పిన్న వయస్కురాలైన నోబెల్ బహుమతి గ్రహీత మలాలా యూసఫ్ జాయ్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఏటా జూలై 12న మలాలా దినోత్సవం జరుపుకుంటారు. బాలికల విద్య కోసం ఆమె చేసిన సాహసోపేతమైన పోరాటాన్ని ఈ రోజు గౌరవిస్తుంది మరియు ప్రపంచవ్యాప్తంగా పిల్లల విద్యా హక్కు కోసం కార్యాచరణకు ప్రపంచ పిలుపుగా పనిచేస్తుంది. పాకిస్తాన్ వాయువ్య ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్కి స్వాత్ జిల్లాలో 1997 జూలై 12న జన్మించిన మలాలా యూసఫ్జాయ్ తన ప్రాంతంలో తాలిబాన్ల ప్రాబల్యం పెరుగుతున్న సమయంలో పెరిగారు. 2009లో కేవలం 11 సంవత్సరాల వయసులో మలాలా బీబీసీ కోసం మారుపేరుతో ఒక బ్లాగ్ చేయడం రాయడం ప్రారంభించింది. తాలిబాన్ పాలనలో తన జీవితాన్ని మరియు బాలికల విద్యను నిరాకరించడానికి వారు చేసిన ప్రయత్నాలను వివరిస్తుంది. 2012 అక్టోబర్ 9న పాఠశాలకు వెళుతుండగా తాలిబాన్ దుండగులు మలాలా తలపై కాల్పులు జరపడంతో మలాలా జీవితం ఒక్కసారిగా మారిపోయింది. బాలిక విద్య కోసం ఆమె చేసిన పోరాటం ఫలితంగానే ఈ హత్యాయత్నం జరిగింది. ఈ దాడి మలాలా పోరాటానికి అంతర్జాతీయ ఆగ్రహాన్ని, మద్దతును రేకెత్తించింది. ఆమె ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. నెక్స్ట్ మనం చూద్దాం, ఇటీవల వార్తల్లో కనిపించే స్క్వాలస్ హెమా అంటే ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ భారతదేశం యొక్క నైరుతి తీరం నుండి కనుగొనబడిన కొత్త జాతి dog fish shark. Zoological survey of ఇండియాకు చెందిన శాస్త్రవేత్తలు కేరళ నైరుతి తీరంలో స్క్వాలస్ హేమ అనే కొత్త లోతైన నీటి డాగ్ ఫిష్ షార్క్ జాతిని కనుక్కున్నారు. స్పార్డాక్స్ అని పిలువబడే ఈ జాతి మృదువైన డోర్సల్ ఫిన్ స్పైన్లు, చిన్న నోరు మరియు శరీర మచ్చలను కలిగి ఉంటుంది. స్క్వాలస్ హెమ వెన్నుపూస గణన, దంతాల గణన మరియు రెక్కల నిర్మాణంలో ఇతర జాతుల నుండి భిన్నంగా ఉంటుంది. స్క్వాలిన్ సమృద్ధంగా ఉన్న లివర్ ఆయిల్ కోసం వినియోగించబడుతుంది. ఇది ఫార్మాస్యూటికల్స్ మరియు సౌందర్య సాధనాలకు కీలకం. నెక్స్ట్ వన్ చూద్దాం, ఇటీవల వార్తలో ప్రస్తావించబడిన బ్యాక్టీరియా ఫేజ్ అంటే ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఇది బ్యాక్టీరియాను సంక్రమించే ఒక రకమైన వైరస్. బ్యాక్టీరియా ఫేజ్ను నిల్వ చేయడానికి, గుర్తించడానికి మరియు పంచుకోవడానికి పరిశోధకులు కొత్త పద్ధతిని అభివృద్ధి చేశారు. వాటిని రోగులకు మరింత అందుబాటులో ఉంచారు. బ్యాక్టీరియా ఫేజ్ లేదా ఫేజ్లు బ్యాక్టీరియాను సోకడం మరియు నాశనం చేసే వైరస్లు. వాటిని ప్రకృతిలో అత్యంత సాధారణ జీవ సంబంధమైన అంశాలుగా చేస్తాయి. విభిన్న వాతావరణంలో కనుగొనబడిన ఫేజ్లు ప్రోటీన్ నిర్మాణంతో చుట్టుముట్టబడిన న్యూక్లియిక్ యాసిడ్ అణువులు కలిగి ఉంటాయి. వేలాది రకాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి నిర్దిష్ట బ్యాక్టీరియా లేదా ఆర్కియన్ లక్ష్యంగా చేసుకుంటాయి. నెక్స్ట్ వన్ చూద్దాం, టెక్నాలజీ డెవలప్మెంట్ ఫండ్ పథకం ఇటీవల వార్తల్లో కనిపించింది. ఇది ఏ మంత్రిత్వ శాఖ యొక్క కార్యక్రమం? Correct answer రక్షణ మంత్రిత్వ శాఖ Defence Research and Development Organisation DRDO Technology Development Fund పథకం కింద 7 కొత్త ప్రైవేట్ రంగ ప్రాజెక్టులు మంజూరు చేసింది. మేక్ ఇన్ ఇండియా చొరవ కింద రక్షణ సాంకేతికతలో స్వావలంబన ప్రోత్సహించడానికి స్థాపించబడిన TDF అనేది DRDO ద్వారా అమలు చేయబడిన రక్షణ మంత్రిత్వ శాఖ కార్యక్రమము. ఇది MSMEలు మరియు స్టార్టప్లకు మద్దతు ఇస్తుంది. గరిష్టంగా 4 సంవత్సరాల అభివృద్ధి వ్యవధితో INR 50 కోట్ల వరకు ఖర్చు చేసే ప్రాజెక్టుకు 90% వరకు నిధులు అందిస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.